రేపు శనివారం రోజు తులసి మొక్క మొదట్లో నుంచి చిటికెడు మట్టిని తీసి ఈ పరిహారం చెయ్యండి. మీకు ఉండే అప్పులన్నీ కూడా పోతాయి. చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, మీరు కోటీశ్వరుడు అయిపోవటం ఖచ్చితంగా ఖాయమని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే శనివారం పూట చక్కగా ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. తులసమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. కాబట్టి తులసి మొక్క మొదట్లో నుంచి చిటికెడు మట్టితో ఇలా చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూస్తామని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటేనండి, శనివారం రోజు మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మన సుడి తిరిగిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. జీవితంలో అప్పులు అనేవి మానవునికి సర్వసాధారణం. ఆ అప్పులు తీరక అనేక రకాల పరిహారాలు మనం చేస్తూ ఉంటాము. అప్పుని తీర్చుకోవటానికి, అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడటానికి, సమస్యలు లేకుండా జీవితం ప్రశాంతంగా ఉండటానికి మనం చాలా అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి శనివారం పూట ఈ పరిహారం కనుక ఆచరించినట్టయితే ఇక వారి జీవితంలో అన్ని సుఖాలే అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ పనిని తప్పకుండా చెయ్యండి. మీరేంటంటేనండి, ఈ పనిని చేసేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. శనివారం తిథి రోజున మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోవాలి. అంటే పాటించాలి, చెయ్యాలి. చేస్తేనే మనకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాలు వస్తాయన్నమాట. ముఖ్యంగా మనం ఏంటంటే శనివారం ఉదయం సూర్యోదయానికి ముందే మనం నిద్రలేవాలి. ఖచ్చితంగా తలస్నానం అనేది చెయ్యాలి. ఇంటిని వాకిలిని మనం శుభ్రం చేసుకోవాలి. ఈరోజు ఉతికిన బట్టల్ని ధరించాలి. అలాగే కాకుండా ఎన్నాళ్ళ నుంచో తీరని కోరికలు కానీ అసలు కోరికలు తీరటం లేదని మీరు బాధపడుతున్నా సరేనండి, ఈరోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన చెయ్యండి. అలా చేయటం వల్ల మీ కోరికలన్నీ కూడా చక్కగా తీరిపోతాయి. మీరు కుబేరులు అయిపోతారు. మీ జీవితం మారిపోతుంది. జీవితంలో ఉండే కోరికలన్నీ కూడా అంటే తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. పిండి దీపం అంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి పిండి దీపం పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. పిండి దీపం పెట్టేటప్పుడు అందులో యాలక్కాయని వేసి దీపం పెడితే మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించండి. ఆ తర్వాత శనివారం నల్ అంటే నలుపు రంగు దుస్తులను ధరించకండి. నల్లటి వస్త్రాలను కొని ఇంటికి తెచ్చుకోకండి. శని పట్టి పీడించి మన జీవితంలో చాలా వరకు కూడా సమస్యల్ని క్రియేట్ చేస్తుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి శనివారం మనం చీపురుని కూడా కొని ఇంటికి తెచ్చుకోకూడదండి. చాలామంది తెలియక ఏంటంటే చీపురుని కొని ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు. ఇలా ఇంటిని అంటే ఇంటికి చీపురు కొని తెచ్చుకోకూడదు. అలాగే నూనెని కూడా ఏంటంటే ఈ రోజున కొని మనం ఇంటికి తెచ్చుకోకూడదనమాట. అలా తెచ్చుకుంటే మనకి ఇబ్బందులు కలుగుతాయి. మీకు ఒకవేళ నూనె కావాలంటే ముందు రోజే తెచ్చుకోండి. కానీ శనివారం పూట మాత్రం అసలు నూనెని కానీ నల్లటి అంటే వస్తువులు కానీ పదార్థాలను కానీ మనం కొని ఇంటికి తెచ్చుకోకూడదు. ఎప్పుడు కూడా ఈ శనివారం అనే కాదు, ఏ శనివారమైనా మనం ఇంటికి ఇలాంటి వస్తువులను అయితే కొని తెచ్చుకోకూడదు. ఇక అనంతరం ఏంటంటే మనం పరిహారం అంటే పరిహారంలోకి వెళితే అంటే ఇలాంటి నియమాలు పాటిస్తే ఏంటంటే మన జీవితంలో శని ఎంతో కొంత తగ్గిపోతుంది. శని బాధ అనేది ఉండదు. శని లేకుండా మనం ప్రశాంతంగా ఉండగలుగుతాము. శని బాధలు ఉన్నప్పుడు, శని సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటేనండి తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. జాతకం బాగుండదు, ఇబ్బందులు కలుగుతాయి, బాధలు అంటే చాలా వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇక తర్వాత వచ్చేసి ఇలాంటి పనులు చేసుకున్న తర్వాత ఏంటంటే మీరు అందరి ఇండ్లలో అందరి ఇండ్లలో తులసి కోట ఉంటూ ఉంటుంది కదండి. అందులో నుంచి కొంచెం మట్టిని తీసేసి పరిహారం చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా బాగుండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఆచరించండి. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. తులసి కోటలో నుంచి మట్టిని తీసేసి ఈ పరిహారము చేస్తే మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సమస్యలు తీరిపోవటానికి, అప్పు నుంచి బయటపడటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఆచరించటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోతుంది. మీరు ఏంటంటే స్నానం చేసిన తర్వాత తులసికోట దగ్గర దీపం పెట్టుకొని మట్టిని చక్కగా ఒక గుప్పెడంత తీసుకోండి. గుప్పెడంత మట్టి మనకు పడుతుందన్నమాట. గుప్పెడంత మట్టిని తీసేసుకొని పరిహారం అనేది చెయ్యండి. ఒక ఎరుపు రంగు వస్త్రం అనేది పరచండి. పరిచిన తర్వాత ఏంటంటే మట్టిని తీసుకోండి. మట్టిని ఎలా తీసుకోవాలంటే కనుక తులసి అంటే కోటను మనం తాకి తులసమ్మను చక్కగా తులసి యొక్క మొక్కను మనం తాకి నమస్కారం చేసుకొని మన అవసరం కోసం మట్టి తీసుకుంటున్నామని సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే ఆ యొక్క కోటలో నుంచి ఒక గుప్పడంత మట్టిని తీసుకోవాలి. మట్టిని తీసేసుకొని అనంతరం ఏంటంటే ఎరుపు రంగు వస్త్రం పరిచి అందులో ఆ మట్టిని పెట్టి ఒక రెండు యాలకులు, రెండు రూపాయల బిళ్ళ, కాస్తంత పచ్చకర్పూరం, ఆ తర్వాత చిటికెడంత కుంకుమ పసుపుని పెట్టేసి చక్కగా మూట కట్టి ఈ మూటకు మనం పెట్టిన దీపాన్ని చూయించాలి. చూయించిన తర్వాత మన పూజ గదిలో ఒక పదిహేను నిమిషాలు లేదా పది నిమిషాల పాటు వదిలేయాలి. లేదంటే మనం తులసికోట దగ్గరనే ఏంటంటే పది లేదా పదిహేను నిమిషాలు వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత ఆ మూట కొంచెం శక్తివంతంగా మారుతుంది. మనం అప్పు కోసం చేస్తే ఖచ్చితంగా అప్పు అనేది తీరిపోతుంది. మనకి ఏదైనా పెద్ద సమస్య ఉంటే ఆ సమస్య కూడా తీరిపోతుంది. ధనానికి సంబంధించిన సమస్య ఉంటే కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది, తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలా పది పదిహేను నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఆ మూటని తీసుకెళ్ళి చక్కగా ఏంటంటేనండి మనం ఏంటంటే రావి చెట్టు మొదట్లో కానీ లేదంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే వేప చెట్టు మొదట్లో కానీ ఈ మూటని వదిలేసి రండి. వదిలేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి, చెట్టుని తాకాలి. అలానే కాకుండా మనకు ఉండే ఇబ్బంది కూడా చెప్పుకొని అనంతరం ఆ యొక్క అంటే చెట్టు దగ్గర ఏంటంటే ఈ మూటని వదిలేసి నమస్కారం చేసుకొని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా వచ్చిన వారం రోజులకు మీరు అద్భుతమైన ఫలితాన్ని చూస్తారు. మీ జీవితాన్ని మీరు మార్చుకున్న వారు అవుతారు. మీ యొక్క జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా వెళ్ళిపోయి మీకంతా కూడా మంచి జరగటానికి, సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని తొలగించుకోండి. అప్పనేది తీరిపోతుంది ఖచ్చితంగా. అలానే కాకుండా ఏదైనా పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఆ సమస్య నుంచి కూడా మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే తులసమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవి రూపము. ఆమె రూపాన్నే మనం పూజించుకుంటూ ఉంటాము. ఆమె రూపాన్ని మనం ఆరాధిస్తూ ఉంటాము. శనివారం పూట తులసికోట దగ్గర దీపం పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ముఖ్యంగా శనివారం ఎవరైతే ఈ పరిహారం అప్పు కోసం చేస్తారో వారి అప్పు ఎంతున్నా సరేనండి తీరిపోతుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి మీకు అప్పు ఉందని మీరు బాధపడకుండా, ఇబ్బంది పడిపోకుండా, అలాగే కాకుండా అప్పు ఉందని చాలామంది కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సమస్యలు వస్తున్నాయని అవి తీరిపోవటం లేదని చాలా బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. మన నమ్మకంతోనే చెయ్యాలే కానీ మనకైతే ఫలితం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఒక్కసారి చేస్తే మన జీవితం అనేది మారిపోతుంది. మళ్ళీ మళ్ళీ మనం ఈ పరిహారం చేస్తూనే ఉంటామని కూడా మనకు గ్రంథాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఆచరించండి. ఎక్కువగా అప్పుంది అప్పు తీరటం లేదు, సమస్యలు పదే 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 వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయండి, చాలా ఇబ్బంది పడిపోతున్నామండి అని మీరు బాధపడుతున్నట్టయితే ఈ పరిహారం అయితే తప్పకుండా చేసుకోండి. అలా చేసేసుకొని ఫలితం అయితే పొందండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం మీరు చేస్తే అప్పు కోసమైనా సరే చెయ్యండి. లేదంటే ఎక్కువగా సమస్యలు ఉన్నాయి. సమస్యలు అంటే ఇంకా మనకు తెలిసే ఉంటాయి కదండి. ఇంట్లో పిల్లల పరంగా సమస్యలు ఉంటాయి, ఇంటి పరంగా ఇబ్బంది ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే మానవులకు ఉండేది ఎక్కువగా మన మానవ జీవితంలో ఉండేది ఏంటంటే అప్పు. అప్పే మమ్మల్ని అంటే మనని చాలా ఇబ్బంది పెడుతుందండి. అప్పే మనని ఏంటంటే నిద్ర పోనివ్వదు, అన్నం తిననివ్వదు, సుఖంగా ఉండనివ్వదు, సంతోషంగా ఉండనివ్వకుండా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా ఈ పనిని చేయటం వల్ల, ఈ పరిహారం చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని మనం చెప్పుకోదగ్గ విషయం. మీరు పరిపూర్ణ నమ్మకంతో చెయ్యాలే కానీ ఏదైనా సరేనండి సిద్ధిస్తుంది, ఫలితం వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి ఋషులు, అలాగే కాకుండా మనకు అంటే పెద్దవారు చేసిన పరిహారాలు అనమాట. ఇవి వారు చేసుకుని ఫలితాలను పొంది మనకు చెప్పడం జరిగింది. కాబట్టి వీటిని మనం ఒక విధి విధానంగా ఆచరించుకున్నట్టయితే మనకు మంచి ఫలితాలు అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మనము చక్కగా ఈ పరిహారం చేయొచ్చు. మరి మాకు తులసి కోట లేదండి, మేము తులసి కోటని పెట్టుకోలేదండి, ఇంతవరకు కూడా మేము పూజించమండి అనుకుంటారు కదా. కొంతమందికి ఆనవాయితీ ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ మట్టిని పక్కకు జరిపేసి మీరు ఏం చేయండి అంటే కనుక రెండు రూపాయల బిల్ల, అలానే కాకుండా రెండు యాలకులు, అనంతరం వచ్చేసి ఏంటంటే చిటికడంత కుంకుమ పసుపు, దానికి తోడు ఏంటంటే కనుక కొంచెం పచ్చకర్పూరం పెట్టేసి ఏంటంటేనండి మీరు ఆ రెండు రూపాయల బిల్ల ప్లేస్ అంటే సారీ అండి ఆ మట్టి ప్లేస్లో మీరు ఏం చేయండి అంటే కనుకనండి మన ఇంట్లో మన మందార చెట్టు ఉన్నా కరివేపాకు చెట్టు ఉన్నా ఆ మట్టిని కూడా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే మట్టి మనం పూజిస్తాము, అలాగే కాకుండా ప్రకృతి నుంచి మనకు మట్టి లభిస్తుంది కాబట్టి ప్రకృతి యొక్క అనుగ్రహం కలగటానికి ఇది ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే దైవ అనుగ్రహాన్ని కూడా మనకు అందించడానికి మనకు ఉపయోగపడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా కూడా తీసుకోవచ్చు. ఇలా తీసేసుకొని ఫలితం అనేది పొందొచ్చు. కానీ తొక్కే మట్టిని తీసుకోకూడదు. అలాగే కాకుండా ఏంటంటే మనం కాళ్ళతో తొక్కుతాం కదా, ఆ మట్టి అయి ఉండకూడదండి. పరమ పవిత్రంగా ఉండాలి. ఎందుకంటే పరమ పవిత్రంగా ఉంటేనే మనకు ఫలితం వస్తుందన్నమాట. మీరు అనుకోవచ్చు మరి వేప చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ మనం పెట్టొస్తాం కదా, అప్పుడు ఎవరైనా తొక్కుతారు కదండి అంటే కనుక ఎవ్వరు మనం పెట్టొచ్చిన తర్వాత అది ఏమైపోయినా మనకు అంటే సంబంధం లేదనమాట. అంటే ఎవరైనా తీసుకొని విప్పుకొని అది చూసుకొని లేదంటే ఏమైనా చేసుకోండి అండి, మనకు పెద్దగా సంబంధం అనేది ఉంటుందన్నమాట. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆ మూటని పెట్టేసి వచ్చిన తర్వాత ఏంటంటే సగానికి సగం దరిద్రం పోయి మనకు అదృష్ట ద్వారాలు తెచ్చుకొని మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వచ్చేసి మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతాం. కానీ పెట్టిన వెంటనే మనకైతే ఫలితం రాదు, కొంచెం సమయం పడుతుంది. కానీ ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. ఎన్ని రోజులని మీకు సందేహం రావచ్చు. మనకు శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక వారం రోజుల్లో మనం అద్భుతాలను చూడగలుగుతాము, వారం రోజుల్లో అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోగలుగుతామని చెప్తుంది. కాబట్టి మనం ఏంటంటేనండి చక్కగా ఇలా పరిహారం చేసుకోవటం వల్ల ఏంటంటే వారం రోజుల్లో ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించండి, ఫలితం పొందండి. ఒకవేళ మీ స్థితిగతి బాగుంటే మీకు రెండు మూడు రోజుల్లోనే ఫలితం రావచ్చు. అప్పు తీరుతుందంటే కనుక ధనం ఏదో ఒక రూపంలో మన చేతికి అందుతుంది. మనం లేదంటే ఏదైనా అమ్మాలనుకున్నా కొనుగోలు చేయాలనుకున్నా సరే ఆ ధనం అనేది ఆ సమయానికి మన చేతికి వస్తుంది.
డబ్బు ఆకర్షించుకోవటానికి, లేదంటే మన దగ్గర ఉండే వస్తువుని మనం తాకట్లో పెట్టి మరి డబ్బుని తెచ్చుకోవటానికి కూడా ఇలా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఆచరించండి, నమ్మకంతో చేయండి, ఫలితం అయితే ఖచ్చితంగా వచ్చి మీ జీవితం మారిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారండి. అద్భుతమైన పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారము. అంటే మనకు ఏంటంటే సిద్ధించే పరిహారము, చాలా శక్తివంతమైన పరిహారము. కాబట్టి దీన్ని మీరు చేయటం వల్ల అయితే మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరిగి అదృష్టం ఐశ్వర్యంతో పాటు మీరు కోటీశ్వరులు అయిపోతారు, కుబేరులాగా మారిపోతారు. మీ కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీరు బయటపడటానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. నమ్మకంతో చేయండి, ఫలితం వస్తుంది, స్వామివారి అనుగ్రహం కలుగుతుంది.